Hi friends, welcome to my channel me YouTube Vantalakka Y T. Friends చూడండి, ఈరోజు డాక్టరబాబు వంట చూద్దాం మేమందరం. అతను ఎలా వండుతున్నాడు ఏంటో అని చూద్దాము. అక్కడ చూడండి, ఏట మాంసం తీసుకొచ్చాడంట. దాంట్లో వచ్చి ఫేప్సా అంటే జబ్బా, తెలుగులో వచ్చి జబ్బా అంటారు, మాలో వచ్చి ఫేప్సా అంటారు. ఆ ఫేప్సా కూర వండుతున్నాడు. ఇప్పుడు ఏమో టమాటా పచ్చడి కోసం టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పక్కన పెట్టుకున్నాడు. ఆ ఫేప్సా తీసుకుని సన్నంగా ముక్కలు కట్ చేసుకోవటానికి అంతా రెడీ చేసుకుంటున్నాడు. అది అల్లం చిన్నులపాయలు పేస్ట్ షీషా, అది ఆ గాజు షీషాలు పెట్టుకుంటాడంట. చూడండి, ఫేప్సా అంతా శుభ్రంగా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాడు. ఆ ముక్కలన్నీ కట్ చేసుకుని ఒక దాంట్లో కుక్కర్లో ఏదో దాంట్లో వేసుకున్నాడు అతను, కుక్కరే అనుకుంటాను. దాంట్లో వేసుకుని శుభ్రంగా వాష్ చేస్తున్నాడు. ఎందుకంటే నాకు ఫోన్లో చెప్పాడు కూర ఎలా వండాలా ఏంటి అని. నేను ఈ విధంగా వండయ్యా అన్నాను. అతని స్టైల్లో అతను వండాడు, కొన్ని బాగానే వండాడు. చూడండి, జబ్బా ముక్కలన్నీ శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాడు. ఆ జబ్బా ముక్కల కూర ఎలా వండాలా ఏంటంటే నేను ఫోన్లో చెప్పానని ఇట్ట చెయ్యి ఇట్ట చెయ్యి అని చెప్పాను. కానీ పాపం సన్నంగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకుని కూర వండటానికి అంతా రెడీ చేసుకుంటున్నాడు. చూడండి, అతను పొయ్యి ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. మా పొయ్యిలు, మా వంటగది అంతా ఎంత నీట్గా పెట్టుకుంటాము. అదే అంటారు మగవాళ్ళు వంటకం అంటే ఇలాగే ఉంటుంది వంటగది. ఈ వీడియోలో చూడండి, ఎవరైనా మగవాళ్ళు మగవాళ్ళు వంట చేసే విధానం ఎలా ఉంటుంది, ఆడవాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళు వంట చేసే విధానం ఎలా ఉంటుందో ఈ వీడియోలోనే అర్థమైపోద్ది. చూడండి, దాంట్లో అనాస పువ్వు వేసుకున్నాడు. అనాస పువ్వు కాదు ఫ్రెండ్, జాపత్రి వేసుకున్నాడు, లోంగాలు వేసుకున్నాడు, దాసిన చెక్క కూడా ఇప్పుడు వేస్తున్నాడు. చూడండి, దాసిన చెక్క చూడండి, లోంగాలు వేసుకున్నాడు. లోంగాలు, జాపత్రి, దాసిన చెక్క మూడు వేసుకున్నాడు ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో తీయటానికి అతను వంట చేస్తున్నాడు కదా, వంట చేసేటప్పుడు ఒకటి ఒకటి వేస్తున్నాడు. అదేమో ఇలాచో స్టార్ పువ్వు అర్థం అవ్వట్లేదు నాకు, వేసాడు. నాకు మాత్రం మూడు కనిపించినాయి దాంట్లో. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి సాల్ట్ వేసుకున్నాడు. అవి మూడు వేసుకుని దాంట్లోనే బిర్యానీ ఆకు కూడా వేసేసాడు. చూడండి, బిర్యానీ ఆకు వేసాడు, దాసిన చెక్క వేసాడు, అన్ని దినుసులన్నీ వేసేసాడు. చక్కగా ఉల్లిపాయ ముక్కలు సన్నంగా కట్ చేసుకుని మంచిగా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గించుకుంటున్నాడు. దాంట్లో ఏమో మళ్ళీ ఏం వేస్తున్నాడు ఏమో ఈ డాక్టరబాబు. ఇప్పుడు చూడండి, అంతా మళ్ళీ మగ్గించుకుంటూనే ఉన్నాడు. బిర్యానీ ఆకు కూడా నాలుగైదు ఆకుల దాకా కనిపిస్తున్నాయి. బిర్యానీ పత్తా అక్కడ ఎక్కువ ఉంటుంది, బిర్యానీ పత్తా ఎక్కువ మన చూడండి. ఇప్పుడు అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాడు. అల్లం చిన్నులపాయల పేస్ట్ ఎంత వేస్తాడో చూద్దాం ఉండండి. చూడండి ఫ్రెండ్స్, చాకుతో తీస్తున్నాడు అతను. కానీ స్పూన్ ఉంటుందిగా ఇంట్లో, ఆ గదిలో స్పూన్తో తీయవచ్చుగా, చాకుతో. అదే మగవాళ్ళు వంటకం అంటే అలాగే ఉంటుంది. చూడ చూద్దాం మేము అందరం కలిసి చూద్దాము ఎలా వండుతున్నాడో డాక్టరబాబు. ఒకటి రెండోది పడిపోయింది లోపల.
మూడు దీంతో చూడండి ఫ్రెండ్స్ ఎలా వండుతున్నాడు చూడండి. ఆ మూడు స్పూన్లు లెక్క అది. మూడు స్పూన్లు అల్లం చిల్లుల్లిపాయల పేస్టు. ఇంకా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాడు. ఎందుకంటే ఉల్లిపాయలు ఇవన్నీ మంచిగా నూనెలో మగ్గి మగ్గితేనే కదా టేస్ట్ ఉంటుంది. అందుకోసం నా వీడియోలన్నీ చూస్తూ ఉంటాడు కదా ఫ్రెండ్స్, అందుకోసం అతను కూడా ట్రై చేస్తున్నాడు వంటలు. కానీ అప్పుడప్పుడు మిస్ అయిపోతాడు కదా, కొన్ని పని మీద ఉండి చూడలేక, కొంచెం గుర్తు లేక. కానీ ఏదైనా వండాలంటే అమ్మాయితో అడుగుతాడు, ఎలా వండాలా ఏంటమ్మా అని చెప్తూనే ఉంటాడు. అక్కడ జాపత్రి, లవంగాలు, ఇలాచి, అనాస పువ్వు అన్నీ, షాజీరా అన్నీ చాలా ఎక్కువ ఉంటాయి, మంచిగా ఉంటాయి అక్కడ. చూడండి స్టవ్ మీద అన్ని ఉల్లిపాయల ముక్కలన్నీ దినుసులన్నీ వేసుకుని మంచిగా మగ్గించుకున్నాడుగా. ఇప్పుడు ఫెప్సా వేస్తున్నాడు. ఫెప్సా అంటే తెలుగులో వచ్చి జబ్బా అంటారు. చూడండి సన్నంగా ముక్కలు కట్ చేసుకుని మంచిగా వాష్ చేసుకుని మంచిగా వేసేస్తున్నాడు. అన్నీ కూడా ముక్కలన్నీ వేసేస్తున్నాడు కుక్కర్లో. ఈ ముక్కలన్నీ వేసినాక అది మంచిగా మళ్ళీ కలుపుకొని దాంట్లో మంచిగా ఫ్రై చేసుకోవాలా. అలా ఫ్రై చేసుకుంటేనే ఆ జబ్బా ముక్కలు ఫెప్సా చాలా మెత్తంగా ఉడికిద్ది, టేస్ట్ కూడా మంచిగా వచ్చేసిద్ది. చూడండి పాపం అదంతా వేసుకున్నాడు కదా, వేసుకున్నాక మనకి కట్ చేసేసి మళ్ళీ అంతా కలుపుకున్నాక మళ్ళీ చూపిస్తున్నాడు అతను. అర్థమైపోయింది అక్కడ. ఎందుకంటే డైరెక్ట్గా నేను వీడియో తీసేటప్పుడు మా అమ్మ వీడియో తీస్తుంటుందిగా, నేను వండేటప్పుడు ఇలా అన్నీ మిస్ చేయకుండా కరెక్ట్గా చూపిస్తూ ఉంటాను నేను. ఎందుకంటే నా వంటలో ఏదైనా గ్యాప్ ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలని నా మైండ్ సెట్ అలాంటిది. పాపం డాక్టరబాబు ఒక్కడే కదా, వీడియో తీసుకోవాలి అతనే, వంట చేసుకోవాలని అతనే కదా, అందుకోసం కొంచెం కష్టపడుతున్నాడు. కష్టపడినందుకు మేము మేము కూడా కొంచెం చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుందండి. మీ డాక్టరబాబు వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇప్పుడు కారం వేస్తున్నాడు ఫ్రెండ్స్. కారం అన్ కారం అంటే మేము రెండు స్పూన్లు, మూడు స్పూన్లు, ఒక్క స్పూన్ అంటాం. అతనికి ఆ లెక్కలు ఉండవు. ఒక గిన్నె తీసుకున్నాడు, వేసేస్తున్నాడు. చూడండి కారం ఎంత వేసుకున్నాడు. నా దృష్టిలో వచ్చి తగినంత కారం అది. మళ్ళీ కలుపుతున్నాడు, చూద్దాం. కలిపేటప్పుడు కూడా చాలా చిన్నంగా కలుపుతున్నాడు, ఎందుకంటే ఒక చేతిలో ఫోన్ ఉంది కదా, మళ్ళీ కుక్కర్ పట్టుకోవటానికి కూడా అవకాశం లేదు అతనికి. అందుకోసం మళ్ళీ ఫోన్ పక్కన పెట్టేసి ఇప్పుడు చూడండి శుభ్రంగా కలిపేశాడు అతను. మంచిగా మసాలా అంతా మంచిగా కలిపేశాడు. ఇప్పుడు చూడండి వంటగది ఎలా ఉందో, అతను పొయ్యి వాడే పొయ్యి ఎలా ఉందో, ఆ కుక్కర్ మీద వంట ఎలా చేస్తున్నాడు చూడండి. అతని గిన్నెలు ఏదేదో అతని సామాన్లు వాడుకునే సామాన్లు అన్నీ అన్నీ చూపించుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్ ఎలా ఉందో డాక్టరబాబు గది. అన్ని వంట సామాన్లు ఏముంటాయి, మగవాళ్ళు ఏం వండుకుంటారు, మనలాగా అంతా నీట్గా పెట్టుకోవాలా, వైనంగా సర్దుకోవాలా, డెకరేషన్గా పెట్టుకోవాలా అన్నట్టుగా వాళ్ళకి ఏముంటుంది, ఏదో రెండు వంటలు వండుకుంటారు, నచ్చింది ఏదో ఒకటి వంట గంటలు గంటలు టైం ఇచ్చి. చూడండి ఆయిల్ డబ్బా ఎట్ట పెట్టుకున్నాడు. మేమైతే ఆడ ఆ డబ్బా తీసుకొస్తే సగం ఒక టిఫిన్లు వేసుకొని, సగం ఏమో పొయ్యి దగ్గర పెట్టుకొని ఒక అల్మారిలో పెట్టేసుకున్నాం పాపం. అంతే మగవాళ్ళు బాధలు అంతే. ఆడవాళ్ళు టిఫిన్ వండి మంచిగా అన్నం కూరలు వండి మంచి సూపర్ సూపర్ టేస్టీగా కూరలు వండి సూపర్గా తీసుకొచ్చి ఎదురుగా పెడితే వాళ్ళకి ఏం అర్థం అవ్వదు. వాళ్ళు వంట చేసుకుని తినేటప్పుడు చుక్కలు కనిపిస్తాయి. కానీ ఆ బడాయి ఎక్కడ పోదు. మాకే మేము వండుకుంటాం, బాగా టేస్ట్గా వండుకుంటాం, మంచిగా వండుకుంటాం, నువ్వేంటి మాకు వండేది అంటారు. కానీ వాళ్ళు ఆ బాధలు వాళ్ళకే తెలుసు వంట చేసుకున్నప్పుడు. చూడండి ఫ్రెండ్, ఇంకా మగ్గుతుంది ఆ కూర. ఎలా మగ్గుతుందో చూడండి, ఎంతసేపు మగ్గిస్తున్నాడు. ఆ బా కొంతసేపు అంట మా అమ్మాయి అంటుంది, కొంతసేపు హై మీద పెడుతున్నాడు నాన్న, కొంతసేపు లో మీద పెడుతున్నాడు అంటే కరెక్టే. నేనే చెప్పాను అనమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలంటే పెద్ద మంట మీద పెట్టుకుని ఫ్రై చేసుకోవాలా, మంచిగా మగ్గించుకోవాలంటే లో మంట మీద పెట్టేసి తక్కువ మంట మీద పెట్టుకుని మేము మగ్గించుకోవాలా. ఇప్పుడు చూడండి మంచిగా ఫ్రై చేసేసాడు కదా జబ్బా ముక్కలన్నీ. ఇప్పుడు వాటర్ వేసేస్తున్నాడు. వాటర్ వేసినాక మళ్ళీ కొంతసేపు ఉడకబెట్టుకుని అప్పుడు మా మళ్ళీ కుక్కర్ పెట్టేస్తాడు. మూత పెట్టేసి ఇంకా తక్కువ మంట మీదే పెట్టేస్తాడు అనుకుంటా. చూడండి వాటర్ వేసాడు కదా ఫ్రెండ్. ఇప్పుడు ఇతను డాక్టర్ బాబు మూత పెడతాడు. కొంతసేపు ఉడికినాక కూర చూస్తుండండి. ఆ కూర ఎలా ఉందో మీరు కూడా ఎలా అనిపించిందో మీకు కూడా చూసిన వాళ్ళు కొంచెం కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎంతో కష్టపడి తీశాడు ఈ వీడియో. ఆ వీడియో చూస్తుంటేనే అర్థమైపోతుంది, ఆ కూర చూస్తుంటేనే అర్థమైపోతుంది. చూడండి ఎలా వండుతున్నాడు మీ డాక్టర్ బాబు. మీరు కూడా నేర్చుకోండి అలాగే. మీరు కూడా మీ భార్య పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు మీరు కూడా అలాగే వండుకొని తినండి. చూడండి ఆ కుక్కర్ మీద వచ్చి ఒక ప్లేట్ వేసాడు. అక్కడ చూడండి మా చేతిలో అయితే ఎనీ టైం మసిగుడ్డ ఉంటుంది. మసిగుడ్డ లేకపోతే పైట చెంగుతో పట్టేస్తాం గబక్కనే. అతను చేత్తోనే పట్టుకున్నాడు పాపం, ఎందుకంటే మసిగుడ్డ అక్కడ లేదు ఓ పక్కన. ఏముంది అంతే వాళ్ళు అంతే, ఇంకా ఇంకా ఏం చేస్తారు. మేమైతే ఒక కర్చీపో ఒక మసిగుడ్డో ఒక జాకెటో ఏదో ఒకటి తీసుకుని పక్కన పెట్టుకుంటాం. అది అందుబాటులో లేకపోతే చీర పైట చెంగు పట్టేస్తాం గబక్కని అట్టా. చూడండి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేశాడు కదా, మంచిగా ఒక ఐదు నిమిషాల దాకా ఉడకబెట్టుకున్నాడంట. ఒక నాలుగు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకున్నాడంట. అంతా ఫోన్లో చెప్పాడు. చూడండి కూర జబ్బా కూర దగ్గరకు వచ్చేసింది. జబ్బా కూర. ఇప్పుడు ఇదేమో టమాటా పచ్చడి. టమాటా పచ్చడిలో పచ్చిమిరకాయలు, చిన్నులపాయలు రెబ్బలు అన్నీ వేసి మంచిగా మగ్గించుకుని రవ్వంత చింతపండు వేసుకుని ఉడకబెట్టుకున్నాడంట టమాటా ముక్కలన్నీ నూనెలో. ఆ పచ్చడి చేసుకుంటానమ్మా.